ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. అయితే ఈరోజు నేను ఒక విషయం చెప్పబోతున్నాను. శని సప్త నామావళి అని ఏడు నామాలు ఉంటాయన్నమాట. ఇవి చదువుకోవడం వల్ల ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టం శని, సాడేసాతి ఇలాంటి బాధలు తొలగిపోతాయి. అందుచేత మనం ఈ నామాలు ప్రతిరోజు రోజు డెబ్బై మార్లు చొప్పున డెబ్బై రోజుల పాటు పఠించండి. ఎవరైతే శని బాధలతో బాధపడుతున్నారో చూడండి, అవి చెప్తాను. ఇందులో ఉన్నాయి చూడండి. నమో శనేశ్వర పాహిమాం, నమో మందగమన పాహిమాం, నమో సూర్యపుత్ర పాహిమాం, నమో ఛాయాసుత పాహిమాం, నమో జ్యేష్ఠపత్ని సమేత పాహిమాం, నమో యమప్రచ్ఛది దేవా పాహిమాం, నమో రుద్రవాహన నామ పాహిమాం. ఈ శని సప్తనామావళి ప్రతినిత్యము డెబ్భై మార్లు, అంటే ప్రతిరోజు అనమాట, డెబ్బై సార్లు చదువుకోవాలి. డెబ్భై రోజులు పఠించాలి. అలాగా ఈ ఈ నియమాన్ని పాటించి చదివినట్లయితే మీకు ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి.